Hi అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఇదైతే సాటర్డే రోజు ఈవినింగ్ నుంచి వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. సో మేము ఇంట్లో ఇంకా అన్నీ రెడీ చేసుకొని రైల్వే స్టేషన్కి అయితే వచ్చాను. ఇంకా చెప్పాను కదా లాస్ట్ మినిట్లో పిల్లలిద్దరూ స్కిప్ అంటే రాలేదనమాట. సో అందుకోసం ఇంకా మేమిద్దరమే బయలుదేరి వెళ్ళాల్సి వచ్చింది. సో పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అందుకే చెప్పాను కదా నిన్నటి వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారని చెప్పేసి. సో బయట వే అందరూ కామెంట్ చేశారు హ్యాపీ జర్నీ అని చెప్పేసి. ప్రతి ఒక్కరికి చాలా thanks అండి మీ లవ్ అండ్ ఎఫెక్షన్కి. సో ఇలాగే మీ బ్లెస్సింగ్స్, మీ లవ్ ఎఫెక్షన్ ఇలాగే ఉండాలి, కంటిన్యూగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. సో చాలా thanks అండి. ఇన్ కేస్ నేను రిప్లై ఇవ్వలేకపోతే ఈ వీడియో ద్వారా చెప్తున్నాను అనమాట. సో ప్రజెంట్ అయితే మేము రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. రైల్వే స్టేషన్కి అంటే 12 o'clockకి కదా ట్రైన్. సో ఒక 11:15కి అంతా వచ్చేసాం, because ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి రావడానికి టైం పడుతుంది. సో ఫైనల్లీ మేము మార్నింగ్ 7:30కి అంతా రీచ్ అయిపోయామన్నమాట tirupatiకి. సో మార్నింగ్ చూడండి, మార్నింగ్ వ్యూ అయితే చాలా ప్లెజెంటబుల్గా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆ వాతావరణము. అండ్ ఏమంటారు మబ్బులు ఉంటాయి కదా కొండల మీద, అలాగే కూర్చున్నాయి అనమాట. ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయంటే వీడియో కూడా అంత క్లియర్గా క్యాప్చర్ కాలేదు. సో అంత మంచిగా అనిపించింది. సో అంటే పిల్లలు కూడా వచ్చింటే బాగుండు అనిపిస్తుంది. పిల్లల్ని మిస్ అవ్వాం కదా, అది కొంచెం బాధగా అనిపిస్తుంది. ఎప్పుడు వెళ్ళలేదండి పిల్లల్ని వదిలేసి మేము, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా తప్పనిసరి రావాల్సి వచ్చింది, ఇంకా టికెట్స్ క్యాన్సిల్ ఎందుకు చేయాలి అని చెప్పేసి. సో చూసారా వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. సో మబ్బులన్నీ కొండల మీద అలా కూర్చున్నట్టుగా అనిపిస్తుంది. ముందు రోజే వర్షం పడిందంట అక్కడ. వర్షం పడడం వల్ల అంటే మరీ అంత ఎండగా లేదు, మరీ అంత కూల్గా లేదు. సో నార్మల్ టెంపరేచర్ అయితే ఉంది. సో చూసారా కొండలపైన అసలు ఎంత బాగా అనిపిస్తుందో, నిజంగా చూస్తే అంత మంచిగా అనిపిస్తుందండి. సో ఆ tirupati వాతావరణం, ఆ సౌండ్, అంటే ఓం నమో వెంకటేశాయ అని చెప్పి సౌండ్ వస్తుంది కదా, సో ఆ సౌండ్స్ వినుకుంటూ ఆ అట్మాస్ఫియర్ని ఫీల్ అవుతుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. సో మేమైతే ఎప్పుడు వెళ్ళాలి అని అనుకుంటే మటుకు అప్పుడు వెళ్తూ ఉంటాము, because ఎక్కువ శాతం తిరుమల విజిట్ చేస్తూ ఉంటాం అనమాట. ఫ్యామిలీ అంతా ప్రతిసారి వెళ్తుంటాం. ఇంక ఈసారి పిల్లలు రాలేదు కదా, ఏదో కొంచెం గిల్టీ ఫీలింగ్ అంతే. సో చూసారా ఎంత బాగా అనిపిస్తుందో. అండ్ ఫైనల్లీ మేము రీచ్ అయిపోయాం. ఇక్కడ చెకింగ్ అయితే ఉంటుంది కదా, సో ఈవెన్ వాటర్ బాటిల్స్ కూడా అసలు అలౌ చేయట్లేదండి లోపలికి. అంటే ప్లాస్టిక్ అలౌ చేయట్లేదు అనమాట, ప్లాస్టిక్ కవర్స్, బాటిల్స్ అట్లాగా. కానీ లాస్ట్ టైం కంటే ఈ టైము చాలా బాగా అనిపిస్తుంది. సో ఆ మెయింటెనెన్స్ కానివ్వండి, సో అంత బాగా అనిపిస్తుంది. మండే రోజు ఇంకా పవన్ కళ్యాణ్ సార్ వస్తారని చెప్పారు అక్కడ విజిట్ చేయడానికి. ఆ రోజు వచ్చింటే బాగుండేమో, ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటుండే కదా. సో అంటే చూసినట్లు అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా మేమైతే వచ్చేసి ఎమ్మటే రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బయలుదేరి వచ్చేసామన్నమాట. ఓన్లీ ఫ్రెష్ అప్ అవ్వడానికే రూమ్ తీసుకోవాల్సి వచ్చింది, అక్కడ స్టే చేయట్లేదు కాబట్టి ఇంకా త్వరగా వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ మాకు దర్శనము 12 o'clock అనమాట. సో మార్నింగ్ 12 o'clockకి మాకు దర్శనం కాబట్టి ఈలోపు చాయ్ బిస్కెట్, నాకు అది కూడా తినకుంటే కళ్ళు తిరుగుతాయి అనమాట. సో అందుకోసం. అండ్ ఈరోజు నేను సెల్ఫీ స్టిక్ కూడా తీసుకోవడం మర్చిపోయాను. వచ్చే హడావిడిలో సెల్ఫీ స్టిక్ తీసుకోవడం మర్చిపోయాను. అండ్ నాకు చాలా అంటే చాలా ఇబ్బంది అనిపించింది వీడియో తీసుకోవడానికి. సో బయట వీడియో తీసుకోవడం నాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట. అంటే ఫస్ట్లో కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యేదాన్ని, ఇప్పుడు అలవాటు అయిపోయింది. అండ్ ఇక్కడ గోవిందనామాలు, ఆ గోవిందనామాలు మనం పెట్టుకుంటాం కదా, సో ఆ వైబ్స్ అనేది మనకి అప్పుడే తెలుసు అనిపిస్తుంది కదా. సో నామాలు పెట్టుకుంటే చాలా హ్యాపీగా, అది స్వయంగా అనుభవిస్తేనే తెలుస్తుంది అనమాట. సో అది ఇంక ఇక్కడ కొంచెం ఎండగా ఉంది, ఇంకా టైం ఉందన్నమాట మాకు, ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. సో ఇక్కడ ఫ్రీ బస్సెస్ అయితే మనకి తీసుకెళ్ళి దర్శనం దగ్గర వదిలిపెడతారు. కాకపోతే మనం ప్రైవేట్ వెహికల్స్ అవి మాట్లాడితే 300, 400 అట్లా అట్లా ఛార్జ్ చేస్తారు. మనం ఎక్కువ శాతం ఫ్రీ బస్కి వెళ్ళడమే బెస్ట్ అండి, ఎందుకంటే అసలు చాలా తక్కువ దూరము, కాకపోతే మనకి ఎక్కువ ఛార్జ్ చేస్తారనమాట. సో అందుకోసం ఇంకా మేము ఫ్రీ బస్ కోసం వెయిట్ చేసి అక్కడే బస్ ఎక్కి వెళ్ళామన్నమాట. సో ఇద్దరమే కదా, ఇంకా ఏమో ఎక్కువ పిల్లలు ఉంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, వాళ్ళు కొంచెం అడ్జస్ట్ చేయలేరు అని చెప్పేసి ఆ వెహికల్ తీసుకొని అట్లా వెళ్తుంటే. బట్ ఇప్పుడు మేమిద్దరమే కాబట్టి ఎలాగైనా అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోతాము. బట్ ఆ రోజు ఎందుకో తెలియదు జనాలు కనిపించలేదు, కానీ దర్శనం దగ్గరికి వెళ్తే ఎంతమంది, ఎంత క్రౌడ్ ఉందంటే చాలా చాలా క్రౌడ్ ఉంది. సో అసలు మేము ఊహించలేదు ఇంతమంది ఉన్నారా అని చెప్పేసి. బట్ అంతమంది ఉన్నా కూడా దర్శనము ఎంత ఈజీగా అయిపోయిందంటే 12:30కి మేము లోపలికి అంటే క్యూ లైన్లోకి వెళ్ళాము, కంపార్ట్మెంట్లోకి. సో కంపార్ట్మెంట్లో ఎక్కడ వెయిటింగ్ చేయకుండా ఫటాఫట్గా అయిపోయింది 1 అవర్ లోపు. అంటే మనం ఎంత ఫాస్ట్గా నడిస్తే అంత ఫాస్ట్గా దర్శనం అయిపోతుంది అనమాట. బట్ నేను శారీతో కొంచెం అంటే శారీ క్యారీ చేయడం కొంచెం కష్టంగా అనిపించింది, అందుకే ఫాస్ట్గా వెళ్ళలేకపోయాము. లేదంటే మాకు 12:30కి వెళ్తే మేము 1:30కి అంతా బయటకు వచ్చేసాము. యాక్చువల్లీ 1కి అంతా అయిపోతుంది. లోపల స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అంత ఈజీ అంటే ఈజీ ఏం కాదు. సో బయట మనం పడ్డ కష్టం అంతా స్వామివారిని చూస్తేనే మనకి ఆ అది కష్టం అంతా మర్చిపోతామని అనుకుంటాను నేనైతే. సో ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ బ్యాక్ వచ్చేసాము. 2 o'clock అయిపోయింది. బట్ విపరీతమైన ఎండ అండి. సో అంటే చాలా ఎండగా అనిపిస్తుంది. వర్షం పడింది ముందు రోజు, బట్ ఎందుకో తెలియదు ఎండగా అనిపిస్తుంది. దట్టు నేను మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, కొంచెం కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తుంది. సరే ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి బియ్యం పిండి అవి తీసుకొచ్చాను కదా, దీంట్లోనే పచ్చకర్పూరం, పసుపు, బియ్యం పిండి అన్నీ వేసుకొని వచ్చాను అనమాట. నెయ్యి బాటిల్ ఒకటి తీసుకొని వచ్చాను, దీంట్లో వేసుకొని వచ్చాను. సో ఇక్కడైతే దీపాలు రెడీ చేసుకుంటున్నా. మనం 7 శనివారాలు చేస్తాం కదా, 7 శనివారాలు 7 దీపాలు వెలిగించే ఎంత పుణ్యమో అంతే పుణ్యము మనము ఇక్కడ స్వామివారి దగ్గర దీపాలు వెలిగించడం అంతకంటే రెట్టింపు పుణ్యం వస్తుందండి. బట్ నేను ఎప్పుడు వచ్చినా సరే స్వామివారికి తులసిమాల తీసుకొని రావడం, కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా రావడం, అట్లా మా ఫ్యామిలీకి అట్లా అలవాటు అయిపోయింది అనమాట. అంటే మాకెవరు చెప్పలేదు, బట్ మేము అలా ఒక్కొక్కటి అట్లా అలవాటు చేసేసుకున్నాం. అండ్ ఇక్కడైతే దీపాలు రెడీ అయిపోయి వెళ్ళి దీపం ముట్టించాలన్నమాట.
All are.
ఇప్పుడు అక్టోబర్ 4th నుంచి మనకి బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అయిపోతాయి. సో లాస్ట్ ఒక 2 years back ఏమో బ్రహ్మోత్సవాలకు వెళ్ళామండి. సో ఆ టైంలో వెళ్ళకూడదు ఎప్పుడైనా సరే, బ్రహ్మోత్సవాలు కానివ్వండి ఏదైనా ఉత్సవాలు జరిగినప్పుడు వెళ్ళకూడదు. నార్మల్ టైంలో వెళ్తేనే బెస్ట్. ఎందుకంటే ఆ టైంలో వెళ్తే చాలా క్రౌడ్, అసలు ఇసుకేసినా కూడా రాలనంత క్రౌడ్ ఉంటుంది. బట్ అలా చూడడం కూడా ఒక అదృష్టం ఉండాలి, కానీ పిల్లలతో వెళ్తే కష్టం అండి. సో అందుకే ఇంకా ముందుగానే వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. ఆ ఉత్సవం అప్పుడు స్వామివారి పల్లకి వెళ్తుంటే ఎంత ఆనందమో, ఆటోమేటికల్లీ మన కంట్లో నీళ్ళు అలా వచ్చేస్తాయండి, అంత హ్యాపీనెస్ వస్తుంది. సో అంత ఇష్టం అనమాట నాకు తిరుమల అంటే. సో ఎప్పుడు విజిట్ చేసి వస్తుంటాను కదా అందుకోసం. సో ఇక్కడైతే ఇంకా చేనేత వస్త్రాలు ఉన్నాయి, చూద్దామని వచ్చానమాట.
Pure cotton. So చాలా బాగున్నాయి. మా వారు అంటే లుంగీ టైప్ అట్లా చూద్దాము, లేకపోతే ఏమన్నా పూజకి అట్లా అటెండ్ అయినప్పుడు ఇట్లా ఉంటాయి కదా నామాలది సేల్వా, సో అది తీసుకుందామని వచ్చారు. బట్ హెవీ కాస్ట్ ఉన్నాయండి. అంటే ప్యూర్ కాటన్ తెలుసు కానీ హెవీ కాస్ట్ ఉన్నాయి. అండ్ నేను ఒక శారీ చూశాను, నాకు చాలా బాగా నచ్చింది. So pink colour, so ఇదనమాట. ఈ శారీ చాలా బాగా నచ్చింది. 2800 ఏమో, 2700 800 అట్లా ఉందన్నమాట. సో ఇప్పుడేం వద్దులే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూడొచ్చు అని అనిపించింది. సో చూసారా 2700 ఉంది. సో ఇవి మెయింటైన్ చేసే వాళ్ళకైతే బాగుంటాయి, మనలాంటి వాళ్ళకి ఎప్పుడో అరుదుగా కట్టే వాళ్ళకైతే సెట్ అవ్వవు అనమాట. అండ్ లేపాక్షిలో వెళ్ళి మేము గంధం చెక్క అవి తీసుకోవడానికి వెళ్తున్నాం. చూసారా ఎంతమంది క్రౌడో. ఈవినింగ్ టైం కూడా ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. మేబీ ఆ రోజు ఏముందో తెలీదు, ఎక్కువ మంది ఉన్నారనమాట. సో ఇంకా వెళ్ళి మేము ఫస్ట్ అయితే తినేసి ఇక్కడ స్వామివారు చూడండి ఎంత అది, ఇది రెడ్ శాండిల్ అండి విగ్రహం వచ్చేసి. ఇక్కడ వీడియో తీయొద్దని చెప్పారు, బట్ నేను వీడియో తీసిన తర్వాత తీయొద్దని చెప్పారు. సో ఇది వచ్చేసి 14 lakhs change ఉంది, 14 lakhs change red శాండిల్ది. ఇంకా నేనైతే ఇంకా ఏం ఎక్కువ అట్లా చూసేసి ఇంకా నాకు ఇంట్లో కావాల్సిన పూజా సామాగ్రి అవి ఎక్కువ ఏం తీసుకోలేదండి. రెగ్యులర్గా వస్తుంటాం కదా, అంటే ఎప్పుడు చూసి చూసి ఏం తీసుకోవాలనిపించలేదు. కొత్తగా ఏమన్నా మనం పుణ్యక్షేత్రానికి విజిట్ చేసినప్పుడు అవి కొనాలి ఇవి కొనాలి అనిపిస్తుంది. బట్ ఇక్కడ రెగ్యులర్గా వెళ్తుంటాం కాబట్టి ఏం తీసుకోవాలని అనిపించలేదన్నమాట. జస్ట్ అట్లా కొన్ని అయితే పూజా సామాగ్రి తీసుకొని రిటర్న్ బ్యాక్ వచ్చేసాము. అదే మనతో పాటు పిల్లలు వచ్చింటే వాళ్ళ షాపింగే ఎక్కువ అయ్యేది. సో ఈసారి మేమిద్దరమే కాబట్టి సింపుల్గా అయిపోయింది. సో జస్ట్ వెళ్ళి దర్శనం చేసుకున్నామా మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేసామా అని చెప్పేసి అనుకున్నాము. సో ఇక్కడైతే ఇంకా మేము రిటర్న్ బ్యాక్ ఇంటికైతే వచ్చేస్తున్నామండి. చాలా హ్యాపీగా మంచిగా
సో నిన్న నైట్ లేట్ అయిపోయిందండి. మేము 6:30కి బయలుదేరితే, 6 o'clockకి బయలుదేరితే ఇంటికి వచ్చేసరికి 3-3:30 అయిపోయింది అనమాట. సరిగ్గా నిద్ర లేదు, ఇంకైతే అసలు నిద్ర వస్తుంది. కానీ ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఆఫీస్కి వెళ్ళి ఇంకా ఈరోజు కొంచెం ఎర్లీగా పని అంతా చేసుకొని త్వరగా నిద్ర పోవాలన్నమాట. 2 days అయింది, వెళ్ళేటప్పుడు సరిగ్గా నిద్ర లేదు, అంటే జర్నీ చేసేటప్పుడు సరిగ్గా నిద్ర ఉండదు కదా. సో అందుకోసం ఈరోజు కొంచెం ఎర్లీగా పని చేసుకుని మంచిగా రెస్ట్ తీసుకోవాలి. And back to back videos కూడా కంటిన్యూగా పెడుతూ ఉన్నాను కాబట్టి అది కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోయింది. సో అందుకోసం అనమాట. అండ్ వచ్చేటప్పుడు నేను ఇది గంధం పౌడర్ అయితే తీసుకొచ్చా అండి. ఇది 250 రూపీస్, 300 అనుకుంటా ఇది. సో 300 ఇది గంధం పౌడరు. ఇది ఫేస్ ప్యాక్ పెట్టుకోవడానికి తీసుకొచ్చా అనమాట. అండ్ ఇదైతే గంధం చెక్క. ఆల్రెడీ పిల్లలు ఏం చేశారు, స్టిక్కర్ తీసేశారు. ఇది 800. సో ఇది గంధం చెక్క స్వామివారికి మనం బొట్టు పెడతాం కదా, గంధం అట్లా పెట్టినప్పుడు అట్లా యూస్ చేయడానికి ఇదన్నా లేకపోతే ఇదన్నా యూస్ చేయొచ్చు అని చెప్పేసి. ఇది కూడా కొంచెం మిల్క్లో అట్లా రా మిల్క్ ఉంటుంది కదా, రా మిల్క్లో వేసి బొట్టు పెట్టితే బాగుంటుంది. ఇది ఒకవేళ మనం ఏమంటారు కరగ తీసి గంధం తీసి పెట్టొచ్చు. సో ఇన్ కేస్ అది వీలు కాకుంటే ఇది అన్న పెడతా, ఇది లేకపోతే ఇది అన్న పెడతా. నేను ఏది యూజ్ చేస్తే అది నేను నాకు పెట్టేసుకుంటా, అది మిగతాది దేవుడికి పెట్టేస్తాను అనమాట. ఈ రెండిట్లో ఏదో ఒకటి. సో అది ఈసారి ఎక్కువ ఏం షాపింగ్ చేయలేదు, ఎందుకంటే వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము, మళ్ళీ వెమ్మటే రిటర్న్ బ్యాక్ వచ్చేసాము. సో పిల్లలు ఇక్కడ ఏం చేస్తున్నారో ఏమో అని అదొక టెన్షన్ ఉంటుంది కదా, సో అందుకోసం వెళ్ళి త్వరగా వచ్చేసాం అనమాట. అండ్ నేనైతే ఇంకా ప్రసాదం లడ్డు అయితే నాకు లిటరలీ లడ్డు ఎడబెట్ట అక్కడ పైన ఉయ్యాలు పెట్టే చోట అక్కడ లడ్డు తగిలిచ్చామన్నమాట. ఈవినింగ్ వచ్చిన తర్వాత అందరికీ పంచాలి. అండ్ ఆఫీస్కి అయితే నేను మా వారి ఆఫీస్కి, మా ఆఫీస్కి అయితే తీసుకెళ్తున్నాను కొన్ని లడ్డూలు. అండ్ అమ్మ వాళ్ళకి ఫోటో ఫ్రేమ్ ఒకటి, దేవుడిది ఫోటో ఫ్రేమ్ ఒకటి తీసుకొచ్చా. సో అమ్మ వాళ్ళకి దేవుడు ఫోటో ఫ్రేమ్ ఒకటి తీసుకొచ్చా. అండ్ లడ్డు, ఈసారి లడ్డు చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. లాస్ట్ టైం ఏమైందంటే వచ్చిన ఒకరోజు వచ్చింది అనుకోండి లడ్డు, మరుసటి రోజుకి కొంచెం డ్రై అయిపోవడము లేకపోతే స్మెల్ అట్లా రావడం అట్లా అనిపించింది. స్వామివారిది నేను అట్లా అనట్లేదు, బట్ ఈసారి చాలా ఫ్రెష్గా ఉందన్నమాట లడ్డు. లడ్డుకి ఇంకా నెయ్యి స్మెల్ అనేది మంచిగా వస్తుంది. సో పేపర్లో పెట్టినా కూడా ఆ నెయ్యి అనేది మనకి కనిపిస్తుంది అనమాట. లాస్ట్ టైం మనం పేపర్లో పెట్టి అట్లే పెట్టేసేసరికి మొత్తం పొడి పొడి లాగా అయిపోయింది అనమాట. కానీ ఈసారి లడ్డు చాలా బాగుంది. సో మీ అందరి తరపున కూడా నేనే తినేస్తాను, ఓకేనా? సో లడ్డు తీసుకొని వచ్చాము, లడ్డు ఒకటే తీసుకొచ్చాము మేము, ఇంకేం తీసుకురాలేదు. సో అదండి ఈరోజు వీడియో. tirupati vlog బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. సో హోప్ మీకు నచ్చితే, వ్లాగ్ కనుక మీకు నచ్చింది అనుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. సో రేపటి మంచి వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. Until then bye, take care.